హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్ అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేస్తే రాష్ట్రపతి సుప్రీంకోర్టుని అడిగిన 14 ప్రశ్నలు. అసలు ఆర్టికల్ 143 అంటే ఏమిటి? ఇటీవల కాలంలో రాష్ట్రపతి సుప్రీంకోర్టుని కొన్ని ప్రశ్నలు అడిగారు, సుప్రీంకోర్టు యొక్క సలహాలు కోరారు. అసలు ఆర్టికల్ 143 అంటే ఏమిటి, దాని గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. సుప్రీంకోర్టును రాష్ట్రపతి ఏమి అడిగారు? గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? రాష్ట్ర శాసనసభలో ఆమోదించిన బిల్లులపై గవర్నరు, రాష్ట్రపతి ఎంత కాలంలోపు నిర్ణయం తీసుకోవాలి అనే దానిపై రాజ్యాంగపరమైన చర్చ నడుస్తుంది. సాధారణంగా ఒక బిల్లు చట్టం అవ్వాలంటే రాష్ట్రంలో అయితే గవర్నరు, కేంద్రంలో అయితే రాష్ట్రపతి ఆమోదం తప్పనిసరి. అయితే కొన్ని సందర్భాల్లో రాష్ట్ర బిల్లులను గవర్నర్లు రాష్ట్రపతి ఆమోదం కోసం పంపిస్తారు. ఈ విషయంలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టును కొన్ని ప్రశ్నలు అడిగారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 143 ప్రకారం ఈ ప్రశ్నలు అడగడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు సలహా లేదా అభిప్రాయం కోరే అధికారం ఈ ఆర్టికల్ 143కి ఉంటుంది. ఈ అధికారాన్ని ఉపయోగించి రాష్ట్రపతి ప్రశ్నలు అడగడం చాలా అరుదుగా జరుగుతుంది, కానీ ఇది చాలా కీలకమైన పరిణామం. అసలు ఈ చర్చ ఎందుకు వచ్చింది, టాపిక్ అనేది ఎందుకు వచ్చింది అంటే ఏప్రిల్ 8న సుప్రీంకోర్టు ఒక ముఖ్యమైన తీర్పు ఇచ్చింది. రాష్ట్ర బిల్లులపై గవర్నర్లు, రాష్ట్రపతి ఎంత టైంలో నిర్ణయం తీసుకోవాలో ఆ తీర్పులో కొన్ని సూచనలు చేసింది. ఉదాహరణకు ఒక బిల్లు శాసనసభలో ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ దానిపై 3 నెలలలోపు నిర్ణయం తీసుకోవాలని రాష్ట్రపతి ఆమోదం కోసం పంపితే రాష్ట్రపతి దాన్ని స్వీకరించి 3 నెలల లోపల నిర్ణయం తీసుకోవాలని, అంటే రాష్ట్రపతి దగ్గరికి పోయిన తర్వాత నుంచి ఆ బిల్లు 3 నెలల లోపల నిర్ణయం తీసుకోవాలని ఆ తీర్పులో చెప్పబడడం జరిగింది. ఒకవేళ గవర్నర్ ఆమోదించకుండా వెనక్కి పంపితే శాసనసభ దాన్ని యథావిధంగా మళ్ళీ ఆమోదిస్తే గవర్నర్ వెంటనే లేకపోతే ఒక నెల లోపల ఆమోదించాల్సిందని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఇలా రాష్ట్రపతికి ఒక కాలపరిమితి సూచించడం అనేది ఇదే మొదటిసారి. ఈ ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై జగదీప్ ధన్కర్ గారు విమర్శలు చేశారు. ఈ ఇచ్చిన తీర్పుని జగదీప్ ధన్కర్ గారు విమర్శ చేయడం జరిగింది. ఉపరాష్ట్రపతి గారు న్యాయ వ్యవస్థ సూపర్ పార్లమెంట్ శాసనసభల కన్నా పైన వ్యవహరించడం లాగా వ్యవహరిస్తుందని ఆయన అన్నారు. న్యాయ వ్యవస్థను విమర్శించారు. గవర్నర్లకు రాష్ట్రపతికి కాలపరిమితులు విధించడం సరికాదని ఆయన అభిప్రాయపడ్డారు.
ఈ నేపథ్యంలోనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టును ఆర్టికల్ 143 పరిధిలో సలహా కోరారు. రాష్ట్రపతి, గవర్నర్ల విచక్షణాధికారాలు, సకాలంలో నిర్ణయాలు తీసుకుని పాలన ముందుకు తీసుకెళ్లడం అనే విషయాల మధ్య సమతుల్యతపై ఇది మళ్ళీ చర్చను మొదలుపెట్టింది. మనది సమాఖ్య వ్యవస్థ. సమాఖ్య వ్యవస్థ అంటే కేంద్రం రాష్ట్రాలకు అధికారాలు పంచబడిన వ్యవస్థ. దశాబ్దాలుగా రాష్ట్రాల మధ్య అధికారాల సమతుల్యం, కార్యనిర్వాహక విచక్షణ మరియు న్యాయ సమీక్ష వంటి ఎన్నో సంక్లిష్టమైన అంశాలు అనేటివి వివాదాస్పదంగా ఉన్నాయి. ఈ అంశాలు ప్రశ్నలు లేవనెత్తే విధంగానే ఉన్నాయి. ఇప్పుడు చూస్తే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టులో అడిగిన 14 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. గవర్నర్కు రాజ్యాంగపరమైన ప్రత్యామ్నాయాలు. ఆర్టికల్ 200 ప్రకారం ఒక బిల్లు గవర్నర్కు సమర్పించినప్పుడు ఆయనకు ఉన్న రాజ్యాంగ ప్రత్యామ్నాయాలు ఏమిటి? సెకండ్ వచ్చి మంత్రిమండలి సలహాకు కట్టుబడి ఉండటమా? అంటే ఆర్టికల్ 200 ప్రకారం బిల్లును పరిశీలించేటప్పుడు గవర్నర్ తనకున్న అన్ని ప్రత్యామ్నాయాలను వినియోగించుకుంటూ మంత్రిమండలి సలహాలను కట్టుబడి ఉంటుందా అని అర్థం. నెక్స్ట్ వచ్చి థర్డ్ వచ్చి గవర్నర్ విచక్షణాధికారం న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందా? అంటే ఆర్టికల్ 200 ప్రకారం గవర్నర్ తన రాజ్యాంగపరమైన విచక్షణ అధికారాన్ని వినియోగించుకోవడం న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందా అని ఒక క్వశ్చన్. నాలుగు వచ్చి ఆర్టికల్ 361 రక్షణ. ఆర్టికల్ 200 కింద గవర్నర్ చర్యలకు సంబంధించి న్యాయ సమీక్షకు ఆర్టికల్ 361 సంపూర్ణ అడ్డంకి అవుతుందా? క్వశ్చన్ 5 వచ్చి కాలపరిమితి ప్రక్రియ విధించవచ్చా? అంటే రాజ్యాంగపరంగా కాలపరిమితి అధికారాల వినియోగ విధానం లేనప్పుడు ఆర్టికల్ 200 కింద గవర్నర్ తన అధికారాన్ని వినియోగించుకునే విషయంలో న్యాయపరమైన ఆదేశాల ద్వారా కాలపరిమితులు విధించవచ్చా మరియు ప్రక్రియను నిర్దేశించవచ్చా అనేది ఫిఫ్త్ కాలపరిమితి ప్రక్రియ విధించడం అనేది. ఆరొచ్చి రాష్ట్రపతి విచక్షణాధికారం న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందా? రాష్ట్రపతి యొక్క విచక్షణాధికారం అనేది న్యాయ పరిధిలోకి వస్తుందా అంటే ఆర్టికల్ 201 కింద రాష్ట్రపతి రాజ్యాంగపరమైన విచక్షణ అధికారాన్ని ఉపయోగించడం న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందా? సెవెంత్ వచ్చి రాష్ట్రపతికి కాలపరిమితి ప్రక్రియ విధించవచ్చా? అంటే రాజ్యాంగపరంగా కాలపరిమితి అధికారాల వినియోగ విధానం లేనప్పుడు ఆర్టికల్ 201 కింద రాష్ట్రపతి తన విచక్షణ అధికారాన్ని వినియోగించుకునే విషయంలో న్యాయపరమైన ఆదేశాల ద్వారా కాలపరిమితులు విధించవచ్చా మరియు ప్రక్రియను నిర్దేశించవచ్చా అని ప్రశ్నించారు. ఆర్టికల్ 143 కింద సుప్రీంకోర్టు అభిప్రాయం తీసుకోవాలంటే గవర్నర్ బిల్లులను రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వ్ చేసినప్పుడు రాష్ట్రపతి తప్పనిసరిగా ఆర్టికల్ 143 కింద సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని తీసుకోవాలి.
తొమ్మిదోది వచ్చి చట్టం అమలులోకి రాకముందే న్యాయ సమీక్ష. చట్టం అమలులోకి రాకముందే న్యాయ సమీక్ష. ఆర్టికల్ 200 మరియు 201 కింద గవర్నర్ మరియు రాష్ట్రపతి తీసుకునే నిర్ణయాలు చట్టం అమలులోకి రాకముందే న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తాయా అని క్వశ్చన్ చేశారు. ఆర్టికల్ 10, సారీ, క్వశ్చన్ నెంబర్ 10, ఆర్టికల్ 142 ద్వారా రాజ్యాంగ అధికారాలను భర్తీ చేయవచ్చా? అంటే ఆర్టికల్ 142 ద్వారా రాష్ట్రపతి లేదా గవర్నర్కు సంక్రమించినప్పుడు రాజ్యాంగపరమైన అధికారాలు, ఆదేశాలు న్యాయ వ్యవస్థ విధంగా భర్తీ చేయవచ్చా? నెక్స్ట్ వచ్చి 11, గవర్నర్ ఆమోదం లేకుండానే చట్టం అమల్లోకి వస్తుందా? 12th వచ్చి ఆర్టికల్ 142 దుర్వినియోగం అవుతుందా? ఆర్టికల్ 142 కింద సుప్రీంకోర్టు రాజ్యాంగ లేదా చట్టబద్ధమైన నిబంధనలకు విరుద్ధంగా ఆదేశాలు జారీ చేయవచ్చా? నెక్స్ట్ వచ్చి ఐదుగురు న్యాయమూర్తుల బెంచ్ అవసరమా? ఆర్టికల్ 145(3) ప్రకారం ఏదైనా కేసులో గణనీయమైన రాజ్యాంగ వివరణ అవసరమైతే దాన్ని ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది న్యాయమూర్తుల బెంచ్కు సిఫారసు చేయడం తప్పనిసరి కాదా? చిన్న బెంచులు అలాంటి ముఖ్యమైన విషయాలపై నిర్ణయం తీసుకోవచ్చా? నెక్స్ట్ వచ్చి కేంద్రం రాష్ట్రపతి వివాదాలపై సుప్రీంకోర్టు పరిధి ఎంతుంది అని. ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. వచ్చే నోటిఫికేషన్ ప్రతి ఒక్క దాంట్లో విడుదలైన నోటిఫికేషన్లో ఈ టాపిక్ అనేది డెఫినెట్గా పాలిటీలో తప్పనిసరిగా అడుగుతారు. ఆర్టికల్ 143 అంటే ఏమిటి, దాని పరిధి ఎంత? తప్పకుండా ఈ టాపిక్లో నుంచి బిట్స్ వస్తాయి, ప్రతిదీ ఇంపార్టెంటే. ఆర్టికల్ 143 అంటే ఏమిటి, దాని పరిధి ఎంత అని చూస్తే రాజ్యాంగంలో ఆర్టికల్ 143 అనేది రాష్ట్రపతికి ఒక ముఖ్యమైన అధికారాన్ని ఇస్తుంది. అదేంటంటే ఏదైనా చట్టపరమైన లేదా వాస్తవపరమైన అంశము ప్రజలకు అత్యంత ముఖ్యమైనదని రాష్ట్రపతి భావిస్తే దానిపై సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని కోరవచ్చు, అంటే సలహా కోరవచ్చు. దేని ప్రకారం అంటే 143 ఆర్టికల్ ప్రకారం. 1935 నాటికి భారత ప్రభుత్వ చట్టం సెక్షన్ 213 ప్రకారం ఇలాంటి అధికారాన్ని అప్పటి ఫెడరల్ కోర్ట్ ఆఫ్ ఇండియాకు ఇచ్చింది. ఆర్టికల్ 143 ప్రకారం రాష్ట్రపతి పంపిన ప్రశ్నలపై మాత్రమే సుప్రీంకోర్టు అభిప్రాయం చెబుతుంది, ప్రశ్నల్లో లేని అంశాలపైకి వెళ్ళదు అని కేరళ ఎడ్యుకేషన్ బిల్ కేసులో పేర్కొనడం జరిగింది. అసలు ఏదైతే అడుగుతారో దాని మీదే చెప్తారు, దానిలో లేని అంశం గురించి సుప్రీంకోర్టు చర్చించదు, సమాధానం చెప్పదు. మరో ముఖ్య విషయం ఏంటంటే సుప్రీంకోర్టు తన సాధారణ న్యాయ విధుల్లో భాగంగా ఇప్పటికే ఒక విషయంలో తీర్పు ఇచ్చి ఉంటే అదే విషయాన్ని ఆర్టికల్ 143 కింద మళ్ళీ సలహా రూపంలో అడగడానికి వీలు లేదంట. ఈ కోర్టు తన సలహా పరిధిలో గతంలో తానిచ్చిన తీర్పులపై అప్పీలు వినడంలాగా చేయదు. కావేరీ వివాదం రిఫరెన్స్ 1992లో ఇది స్పష్టంగా తెలియడం జరిగింది. అలాగే అడిగిన ప్రశ్నలు కేవలం రాజకీయపరమైనవి లేదా ఆర్థిక సామాజిక పరమైనవి అయ్యి వాటికి రాజ్యాంగపరమైన ప్రాముఖ్యత లేదని కోర్టు భావిస్తే అభిప్రాయం ఇవ్వడానికి నిరాకరించే అధికారం కూడా కోర్టుకు ఉంటుంది.
గతంలో రాష్ట్రపతి ఇలాంటి సలహాలు ఎప్పుడైనా కోరారా? కోరుంటే ఏ ఏ కేసుల్లో కోరారు? ఇలాంటి కేసులు కూడా ఒకసారి చూసి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఇచ్చున్నాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మొదటిసారిగా 1951లో ఢిల్లీలో లాస్ యాక్ట్ విషయంలో సలహా కోరారు. చట్టాలు చేసే విషయంలో పార్లమెంట్ తన అధికారాలను ఎవరికి ఎంతవరకు అప్పగించవచ్చో అని సలహా కోరడం జరిగింది. దానికి సుప్రీంకోర్టు స్పష్టత చేయడం జరిగింది. 1958లో కేరళ ఎడ్యుకేషన్ బిల్ విషయంలో ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, డైరెక్టరేటు ప్రిన్సిపల్ను ఎలా సమతుల్యం చేయాలో, మైనార్టీల హక్కులపై అది ఎలా ప్రభావితం చూపుతుందో అనే దానిపై సలహా అడగడం జరిగింది. దానికి సుప్రీంకోర్టు అభిప్రాయం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నాయి కదా, వాటిని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి రాష్ట్రపతి పాత్ర ఏమిటి? బిల్లు విషయంలో ప్రక్రియ ఎలా ఉంటుంది? మన రాజ్యాంగం ప్రకారం భారతదేశం ఒక సమాఖ్య దేశం. అంటే రాష్ట్రాలకు కొన్ని ప్రత్యేక అధికారాలు, చట్టాలు చేసుకునే స్వేచ్ఛ ఉంటుంది. రాష్ట్ర జాబితా రాజ్యాంగంలోని 7వ షెడ్యూల్లోని జాబితా 2లో ఈ అంశాలపై రాష్ట్రాలు చట్టాలు చేసుకోవచ్చు. రాష్ట్ర శాసనసభ ఆమోదించిన ఏ బిల్లు అయినా చట్టం కావాలంటే ముందుగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 ప్రకారం రాష్ట్ర గవర్నర్ అనే వ్యక్తి ఆమోదం పొందుండాలి. గవర్నర్ రాష్ట్రానికి రాజ్యాంగాధిపతి. కేంద్రంలో రాష్ట్రపతి పాత్ర ఎలాగో రాష్ట్రంలో గవర్నర్ పాత్ర దాదాపు అలాగే ఉంటుంది. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో గవర్నర్ ఆ బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించవచ్చు. ఆర్టికల్ 200లోని మినహాయింపు ప్రకారం గవర్నర్కు ఆ బిల్లును రాజ్యాంగ విరుద్ధంగా ఉందని అనిపించినప్పుడు లేదా రాష్ట్రపతి పరిశీలన అవసరమని భావించినప్పుడు పంపవచ్చు. బిల్లు రాష్ట్రపతికి వద్దకు వచ్చినప్పుడు ఏమి జరుగుతుంది అంటే, బిల్లు రాష్ట్రపతి వద్దకు చేరిన తర్వాత రాష్ట్రపతి ఆ బిల్లును ఆమోదించవచ్చు, లేదా ఆమోదాన్ని నిలిపివేయవచ్చు, లేదా అది మనీ బిల్లు కాకపోతే రాష్ట్ర శాసనసభ పునః పరిశీలన కోసం వెనక్కి పంపించవచ్చు. ఈ
రాష్ట్రపతి అడిగిన 14 ప్రశ్నలు. గవర్నరు మరియు రాష్ట్రపతి బిల్లు ఆమోద ప్రక్రియలో వారి రాజ్యాంగపరమైన అధికారాలు, వాటిపై న్యాయ వ్యవస్థ జోక్యం మరియు రాజ్యాంగంలోని వివిధ ఆర్టికల్స్ వివరణలపై స్పష్టత కోరారు. ముఖ్యంగా
ఆర్టికల్ 200, 201, 142, 143, 45 క్లాస్ 3, 361పై స్పష్టత కోరారు. ఆర్టికల్ 200 అంటే రాష్ట్ర శాసనసభ ఆమోదించిన ఏ బిల్లు అయినా చట్టం కావాలంటే ముందుగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 ప్రకారం రాష్ట్ర గవర్నర్ ఆమోదం పొంది ఉండాలి. ఈ ఆర్టికల్స్ కూడా ఒకసారి చూసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏదైనా టాపిక్ మీద మీకు వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe. Thanks for watching.